రెడ్డి.
సీతారాం రెడ్డి గారు, మీరు సాటిస్ఫాక్షనా భారతీతో? ఈ ఒక్క వెరైటీ అయినా భారతీ 92 ఒకటే వేసారా, ఇంకా వెరైటీలు వేసారు భారతీలో?
999 పవరు.
999 వేశారు, Bharathi54power వేశారు, మూడు రకాలు వేశారు భారతీలో. ఏదన్నా హార్వెస్ట్ చేశారు, ఏదన్నా పట్టించారు? ఎంత ఏది పట్టించాల?
చేయలా చేయలా.
ఇప్పుడు మీకు ఏది టాప్ కనిపిస్తుంది వేసినట్లు?
నాకు ఇదే టాప్ అనిపిస్తుంది.
92 టాప్ అనిపిస్తుంది.
99 కూడా బాగుంది, 999 కూడా బాగుంది బాగుంది.
999 కూడా బాగుంది. ఓకే ఓకే. మాకు మూడు పట్టిన తర్వాత మీ నోటితో మీరే దేని దానికి సపరేట్గా ఎకరానికి ఎంత వచ్చిందో చెప్పాలి.
సపరేట్ చేయదు కాదు సార్ అది.
చేయదు కదా?
అది 5 ఎకరాల బిట్ని ఏం చేసినంటే 2 భాగాలు చేసి వేసిన.
ఆహా,
ఇది మాత్రం సపరేట్ వస్తుంది, దీని మాత్రం ఇది కరెక్ట్గా 2 ఎకరాలు
దీని వరకు వస్తుంది. ఓకే, పవర్ అను 39 మాత్రం సపరేట్ చేయదు కాదు.
చేయదు కాదు.